డాక్టర్ అరవపల్లి వెంకట సత్య సురేష్ కుమార్ అండి. నేను చిలకలూరుపేటలో పిల్లల డాక్టర్ని. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మందిర సంఘానికి నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్షుడిని. చిలకలూరుపేట పట్టణ పరిసర ప్రాంతాలలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మందిర సంఘం సభ్యులకు మరియు ఇతర ఆర్యవైశ్య మిత్రులకు ఇదే మా ఆహ్వానం.
Very good.
September 1, 2024 ఆదివారం ఉదయం 10:30కి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మందిర సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం జరగబోతున్నది. కావున ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి, అట్లానే కళ్యాణ మండపం మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము అభివృద్ధికి ప్రతి ఒక్కళ్ళు తమ తోడ్పాటుని అందించవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాం.
చిలకలూరిపేట పట్టణ ప్రజలకు, ఆర్యవైశ్య ప్రముఖులకు అందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. నేను చిలకలూరిపేట ఆర్యవైశ్య సంఘం కళ్యాణ మండపానికి కొత్తగా నియమించబడిన ప్రధాన కార్యదర్శిని. నా పేరు చేవూరు కృష్ణమూర్తి. మేము 1/9/2024న ఉదయం 10 గంటలకు నూతన కమిటీతోటి కళ్యాణ మండపం ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు, మన ఎంపీ గారు లావు కృష్ణదేవరాయ గారు, మరి యొక్క ముఖ్య అతిథి శ్రీరామ్ తాతయ్య గారు, వీరితో పాటు మనకి చిలకలూరిపేటలో నివాసం ఉంటూ కేరళలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి మన కృష్ణతేజ ఐఏఎస్ వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే మన వాణిజ్య విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి డూడి నాగేష్ గారు కూడా ఈ సభకు వస్తున్నారు. ఇంకా చాలా మంది అతిథులు, ముఖ్య కార్యకర్తలు, గెస్టులు వస్తున్నారు. కాబట్టి ఈ 50 మంది ప్రజానీకం కూడా ఈ సభకు హాజరయ్యి సూచనలు తీసుకొని ఈ కళ్యాణ మండపం అభివృద్ధికి, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి మీరందరూ కూడా తోడ్పడి మాకు సహాయ సహకారాలు అందించవలసిందిగాను, మేమిచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
చిలకలూరుపేట ఆర్యవైశ్యులకి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి కళ్యాణ మంటపం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మంటపం. ఈ కళ్యాణ మంటపంలో నన్ను కోఆర్డినేటర్ నెంబర్గా నియమించడం జరిగింది. ఈ కమిటీ యావత్తు కూడా 1/9 ఆదివారం రోజున ఉదయం 9 గంటలకి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ సంఘంలోని సభ్యులందరూ కూడా 50 మంది ఉదయం పూట 9 గంటలకల్లా హాజరై వారికి ఐడెంటిఫికేషన్ కార్డులు మంజూరు చేయబడతాయి. అందరూ కూడా తప్పనిసరిగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొని మేము ఇచ్చేటువంటి విందును ఆరగించి మా కమిటీ సభ్యులందరినీ కూడా మీ అమూల్యమైనటువంటి ఆశీర్వచనంతో కళ్యాణ మంటపం అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాం.
పేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మందిర సంఘం సభ్యులుగా ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు జరగబోయేటటువంటి 1వ తారీఖు 9వ నెల 2024 జరుగుతున్నటువంటి నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి అందరూ కూడా ఆహ్వానితులే. స్థానికంగా ఉన్నటువంటి ఆర్యవైశ్యులు, అట్లాగే ఆర్యవైశ్య కళ్యాణ మండపం యొక్క మెంబర్సు తప్పనిసరిగా వచ్చి ఈ యొక్క కమిటీని, నూతన కమిటీని ఆశీర్వదించి మరి మీ అందరూ కూడా విందు ఆరగించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అంతేకాక ఈ యొక్క ఐడెంటిఫికేషన్ కార్డులు మెంబర్ ఎవరైతే ఉన్నారో కళ్యాణ మండపంలో వాళ్ళందరికీ కూడా ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. నా పేరు మద్ది వెంకటప్పారావు. ఇంతకుముందు మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా చేశాను, మీకు అందరికీ కూడా సుపరిచితమే. అట్లాగే ఈ కళ్యాణ మందిర సంఘంలో నన్ను డాక్టర్ గారు అందరూ కూడా ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఆమోదించినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మీ మద్ది వెంకటప్పారావు.
ప్రమాణ స్వీకారం.
కొత్త కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం సార్.
1వ తారీఖు.
కొద్దిగా ఇటు రండి సార్. పక్కొస్తాను. పత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఆర్యవైశ్యుల ఆశాజ్యోతి పత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. లెజెండ్ పత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి మన ప్రియతమ నాయకుడు పత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత.
మీరు అన్నారుగా మార్చమని.